So welcome back to new Srirama Cut Piece అండి. అండ్ ఈ రోజు అయితే మటుకు చాలా చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే తీసుకురాబోతున్నాను. అండ్ మీ అందరికీ తెలుసు, ఆన్లైన్లో ఇప్పుడే ఒక పార్సిల్ ఓపెన్ చేశాను రండి. ఒక షార్ట్లో కూడా నేను పార్సిల్ ఓపెనింగ్ వీడియో కూడా పెట్టాను. అండ్ ఈ పర్టికులర్ వెరైటీస్ మీ అందరికీ తెలుసు కదా, ఆన్లైన్లో ఎంత బాగా ట్రెండ్ అవుతున్నాయని. అండ్ ఇదైతే చాలా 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 మీడియం రేట్లో అయితే తీసుకొచ్చాను. అండ్ శారీ అయితే చూస్ చేయండి కంప్లీట్గా, మీకు కంప్లీట్ శారీ మొత్తం కూడా ఇలా ఉండబోతుంది. ఇదైతే బ్లూ కలర్. అండ్ దీనిలో సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ కూడా ఉన్నాయి. సో ఈ పర్టికులర్ డిజైన్ అయితే సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ ఇప్పుడు ఆన్లైన్లో సూపర్గా ట్రెండ్ అవుతున్న శారీ. అండ్ రేట్ ఎంతో తెలుసా అండి, చాలా చాలా మీడియం కాస్ట్లో అయితే తీసుకొచ్చాను, కేవలం 365 రూపాయలు అండి. అండ్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్ అండి, ఏ పిచ్చి ఫ్యాబ్రిక్ కాదు, ఒరిజినల్ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్లోనే తీసుకొచ్చాము. లేకపోతే డిజిటల్ ప్రింట్ ఉంటుంది, ఫాయిల్ ప్రింట్ బదులు. జస్ట్ 365 రూపాయలకి బ్యూటిఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి. సో ఎవరైతే కావాలనుకున్నానో గ్రాబ్ it fast, ఎందుకంటే ఇది మాత్రం ఖచ్చితంగా వీడియో రిలీజ్ అయ్యాక ఒక గంట 2 గంటలకు కంప్లీట్ అవుట్ ఆఫ్ స్టాక్ వెళ్ళిపోద్ది. సో కావాల్సిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. Limited stock available and full to full stock ఉందండి. I'm like limited స్టాక్లోనే ఫుల్గా తెప్పించాను. ఫుల్గా తెప్పించినా నాకు నమ్మకం లేదండి, ఈజీగా అయితే క్లోజ్ అయిపోతుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ కావాలన్న వాళ్ళకి కలర్ చార్ట్ కూడా అవైలబిలిటీలో ఉంది. సో కావాల్సిన వాళ్ళు అయితే వెంటనే ఐటమ్ అయితే గ్రాబ్ చేసుకోండి. అండ్ ఇంకొక డిఫరెంట్ వెరైటీ చూపిస్తాను చూడండి, ఇది కూడా ఈ బేల్లోనే ఓపెన్ చేసాం. సో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్లో మంగళగిరి చెక్స్ అనమాట. సో చూడండి, మంగళగిరి చెక్స్ ప్యాటర్న్ చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. అండ్ మీకు శారీ అయితే ఓపెన్ చేసి కూడా చూపిస్తాను చూడండి. మంగళగిరి చెక్స్ ప్యాటర్న్లో కంప్లీట్గా కూడా మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్లో డిజిటల్ ప్రింటెడ్ కాన్సెప్ట్లో గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్. సో కంప్లీట్గా కూడా బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండ్ కంప్లీట్గా కాంట్రాస్ట్ బార్డర్తో పాటు వస్తుంది. వెరైటీ అయితే చాలా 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 వండర్ఫుల్గా ఉంది. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ కూడా మన షాప్లో చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నాం, కేవలం 420 రూపాయలు మాత్రమే. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ సీరియస్గా చెప్తున్నా అండి, ఈ వీడియో మటుకు మీరు ఎండ్ వరకు చూడకపోతే మంచి మంచి రేట్లు మంచి మంచి ఐటము మీరు మిస్ అయినట్లే. ఎందుకంటే చాలా చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ చాలా చాలా తక్కువ రేటుకి చాలా చాలా ప్రైస్ డ్రాప్ రేట్లకి అయితే ఇవ్వబోతున్నాను. సో పర్టికులర్గా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే మన కస్టమర్స్ అందరూ కూడా ఒక మంచి బెనిఫిట్ పొందాలనే ఐటెంలో అనే ఒక కాన్సెప్ట్తోనే ఈ వీడియో అయితే కంప్లీట్గా రన్ అవబోతుంది. సీరియస్గా చెప్తున్నాను, ఇంకా చాలా చాలా వెరైటీస్ అండి. ఇప్పుడు నేను చూపించబోయే ఒక్కొక్క వెరైటీ ఆన్లైన్లో సూపర్గా ట్రెండ్ అయ్యే వెరైటీ అతి తక్కువ రేట్లో ఇస్తాను. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వదలకుండా అయితే ఆర్డర్లు అయితే ప్లేస్ చేసుకోండి. ఎందుకంటే మీరు కనుక ఖాళీగా ఉండకూడదు, ఒక బిజినెస్ ఏదో ఒకటి చేయాలని మీ బ్రెయిన్లో కానీ ఏదైనా ఐడియా రన్ అవుతుంటే కనుక this is the first point to start your business. మీరు బ్యూటిఫుల్గా మంచి మంచి శారీస్ పెట్టండి, బ్యూటిఫుల్గా అయితే సేల్ అవుతాయి. మంచి మంచి వెరైటీస్ ఉన్నాయండి. నేను చూడండి, ఇప్పుడు ఆన్లైన్ TrendingSarees. ఇది సూరత్ ఫ్యాన్సీ మల్ కాటన్ అనమాట. అంటే ఫ్యాన్సీ శారీ, దీన్ని మల్ కాటన్ అనే ఫ్యాబ్రిక్తో పిలుస్తారు సూరత్లో. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి అనమాట. ప్రతి దాంట్లో 12 డిజైన్స్ 12 కలర్స్ వస్తాయి. వండర్ఫుల్గా ఉంటుంది. గ్యాప్ బార్డర్ కాన్సెప్ట్, కింద జకార్డ్ వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది. సూపర్గా ఉంటుంది అండి. అండ్ 630 కటింగ్ శారీ అండి, ఏ చీప్ క్వాలిటీ కాదు, మంచి హెవీ క్వాలిటీలో ఫ్యాబ్రికే. ఇది ఆన్లైన్లో అంతా 800-900 రూపీస్లో సేల్ అవుతుంటుంది. అలాంటిది నేను మీకు హాఫ్ అండ్ హాఫ్ కూడా కాదండి, ఇంకా కూడా మంచి మార్జిన్ వచ్చే 100% మార్జిన్ వచ్చే మంచి బెనిఫిటెడ్ శారీ అయితే చూపిస్తున్నాను. చూడండి, కంప్లీట్గా కూడా 12 12 డిజైన్స్ వస్తాయి. అండ్ మీకు శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి, చాలా వండర్ఫుల్గా ఉంటుందండి శారీ. అండ్ ప్రైస్ ఉన్నదంటే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సిందే, అంత బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రైసింగ్లో అయితే వస్తుంది అనమాట శారీ. అండ్ మీరు చూడండి, కంప్లీట్గా కూడా శారీ మొత్తం కూడా మీకు ఇలా ఉంటుంది. అండ్ మీకు పళ్ళు పాటు అయితే కంప్లీట్గా ఇలా కలంకారీ ప్యాటర్న్ అనమాట, కంప్లీట్ కలంకారీ. అండ్ మీరు చూసారంటే బ్యూటిఫుల్గా జకార్డ్ వీవింగ్ బార్డర్ అనమాట ఆల్ ఓవర్ శారీకి. శారీ ఫీల్ కానీ ఇదండి ఎంత స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్, చాలా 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 స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. అండ్ దీనికి వచ్చేసరికి మీకు కంప్లీట్గా కూడా బుటీస్ అండి, కంప్లీట్గా కూడా ఇలా బుటీస్ ఇచ్చేస్తాడు. చాలా wonderful wonderful item. And pricing కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైసింగ్లో అయితే వస్తుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మన షాప్లో మనం ఇచ్చే ప్రైస్ ఎంతో తెలుసా అండి? కేవలం 365 రూపాయలు అండి, 365 రూపీస్ అండి తైవాన్ సిల్క్. అండ్ ఇదైతే మటుకు నేను చెప్తున్నానండి, మీరు గనక ఒక మంచి శారీ ఒక బడ్జెట్ రేంజ్లో మీరు మీ కస్టమర్స్కి ఇవ్వాలనుకుంటే this is the one of the best product. మీరు హ్యాపీగా మీరు 500 రూపీస్కి సేల్ చేసుకున్నా కానీ, 550కి సేల్ చేసుకున్నా కానీ మీ కస్టమర్కి ఇబ్బంది ఉండదు, తీసుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంత beautiful beautiful designer chart ready స్టాక్లో అవైలబిలిటీ ఉంది. కేవలం 365 రూపాయలకి ఇంత ఫ్యాన్సీ శారీ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో ఇచ్చేస్తున్నాం. సో కావాల్సిన వాళ్ళు వెంటనే గ్రాబ్ it soon అండి. సో ఇంకా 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 డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ అయితే ఈ వీడియోలో నేను కవర్ చేయబోతున్నాను. ఇలాంటి ఇంకా కోకొమ్మలు ఉన్నాయి, చాలా ఉన్నాయి, మంచి మంచి ప్రోడక్ట్స్ మంచి మంచి రేట్స్లో అయితే ఉన్నాయి. వీడియోని అయితే మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ ఇప్పుడు మన షాప్లో నేను చూపించే నెక్స్ట్ ప్రోడక్ట్ చూసేయండి, పదండి. ఇలాంటి beautiful beautiful varieties new Srirama cut పీస్లో మాత్రమే దొరుకుతాయి. నేను చెప్పాను కదండి చాలా చాలా నెంబర్ 1 వెరైటీస్ ఉన్నాయని చెప్పి. అండ్ ఇది చూస్తే నెక్స్ట్ నేను చూపించే ప్రోడక్ట్స్ మంచి ఫ్యాన్సీ పట్టు టైప్ ఆఫ్ వెరైటీ అనమాట. అండ్ చాలా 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 rate feasible. At the same time ఇది మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఇచ్చాను, చాలా చాలా మంచి రివ్యూ అయితే వచ్చింది. సో అస్సలు మీరు భయపడకుండా కొనండి, చాలా బాగుంటుంది వెరైటీ అయితే, చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ ఇంతకుముందు నేను తెప్పించినప్పుడు 450 రూపీస్లో సేల్ చేసాం అనమాట. అండ్ ఇప్పుడు ఇంకా కూడా రేట్ కట్ షార్ట్ చేసి ఇచ్చేస్తున్నాను. కేవలం కొద్దిగానే ఉంది స్టాక్, ఒక 40 to 50 pieces మాత్రమే ఉంటుంది. అండ్ మీరు చూడండి, పళ్ళు పాటు అయితే కంప్లీట్గా శారీకి ఇలా ఉంటుంది. అండ్ కంప్లీట్గా కూడా silver zari weaving all over sari అండి. ఇదే పట్టు శారీ కొనాలంటే ఒక 5000 6000 పెట్టాలా. ఇలాంటి ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీ, మంచి ఫీల్ గుడ్ ఫ్యాబ్రిక్ బాగుండే శారీ చాలా చాలా రేట్ రీజనబుల్లో వస్తుంది. కేవలంలో కేవలం 375 రూపాయలు అండి. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ కూడా చాలా చాలా rate feasible and quality wise కూడా చాలా బాగుంటుంది. అండ్ దీనిలో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ మీరు ఒకసారి కలర్ చార్ట్ కూడా చూసేయండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్స్ అండి. పింక్, పేస్టల్ గ్రీన్, ఓకేనా. ఇది వచ్చేసరికి కొద్దిగా dark magenta colour and like కొద్దిగా పింకిష్ షేడ్లో ఉంటుంది, పింక్ కాదు. అండ్ చూడండి కంప్లీట్గా కూడా గ్రీన్ షేడ్, బ్లూ షేడ్, ఓకేనా, ఇది పర్పుల్ షేడ్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ 8 కలర్స్ సెట్ అయితే వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు హ్యాపీగా సెట్ వైస్ అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ ఉంటుందండి, ఏది సిమిలర్ ఉండదు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఇలా మూడు ఈ మూడు ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్, ఇలా మిక్స్డ్ డిజైన్స్ వస్తాయి అనమాట.
కేవలం 375 రూపాయలకి ఇంత beautiful silver zari weaving all over sari వస్తుందండి. సో ఇంతకంటే తక్కువ రేట్ ఇంకెవరు ఇస్తారు? మంచి శారీ, 630 కటింగ్ ఉండే శారీ అండి, ఎటువంటి చీప్ శారీ కాదు. మీరు హ్యాపీగా అయితే పర్చేస్ చేసుకోండి. Beautiful variety. So కావాల్సిన వాళ్ళు మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. The most online trending sari budget రేంజ్లో ఇవ్వడం అంటే చిన్న విషయం కాదండి. అండ్ మనమైతే కనుక చాలా చాలా మీడియం కాస్టింగ్లోకి అయితే తీసుకొచ్చాం వెరైటీని అయితే. అంటే ఫ్యాబ్రిక్లో కానీ క్వాలిటీలో కానీ ఎటువంటి మార్పు లేదు. ఫస్ట్ క్వాలిటీ ఫస్ట్ ఐటమ్ అండి. అండ్ మీ శారీ అయితే యూస్ చేయండి, కంప్లీట్గా కూడా 6 కలర్ చార్ట్లో అయితే వస్తుంది. చాలా beautiful beautiful colour chart and product కూడా చాలా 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 బాగుంది. అండ్ పర్టికులర్గా వైట్, పింక్, వైలెట్ ఇదైతే మాత్రం ధూమ్ ధామ్ హల్చలే. అలాంటి వాటిలో ఇంకో 3 కలర్స్ కూడా కొత్త కలర్స్ అయితే తీసుకుని మనం అయితే యాడ్ చేసాం అనమాట. వెరైటీ మాత్రం సూపర్గా ఉందండి, ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. అండ్ మీకు శారీ అయితే ఒకటి చూపించేస్తాను జస్ట్ నార్మల్గా చూడండి. కంప్లీట్గా శారీ అయితే కనుక చూడండి, కంప్లీట్గా శారీ అయితే అలా కట్ వర్క్ వచ్చేసుద్ది. అలా పైన కింద full to full cut work, full to full thread work అనమాట. ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. అండ్ ఈ ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో, ఫినిషింగ్తో సహా. నేను చెప్పా కదండి, ఫస్ట్ క్వాలిటీ అంటే ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మనం ఏదైనా మాట చెప్పామంటే కరెక్ట్గా ఉంటుంది. అండ్ అదే కాన్సెప్ట్లో మీకు ఇలా సీపల్లులో ఇస్తాడనమాట శారీ. ఇలా సీపల్లు వస్తుంది శారీ మొత్తానికి. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి బ్యూటిఫుల్గా కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి, ఇలాగా బ్యూటిఫుల్ కాంట్రాస్ట్ బ్లౌజ్. అండ్ ఇలా కలర్స్ కూడా చూసారు కదా, A1 colours, A1 అంటే A1 colours. మంచి వైన్ కలర్, వైలెట్కి పింక్, సారీ వైలెట్కి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, వైన్ కలర్కి ఇలా మస్టర్డ్ కలర్ షేడ్లో బ్లౌజ్. ఇది మాత్రం కడితే అండి ఎక్సలెంట్ ఉంటుంది. సో ప్రోడక్ట్ అయితే A1 product. And ఇది ఇంత ముందు అయితే 600 and change అలాగే 680 ఆ రేంజ్లో అమ్మింది. అండ్ ఇప్పుడైతే మన సబ్స్క్రైబర్స్ కోసం, మన ఫాలోవర్స్ కోసం ప్రతి ఒక్కరికి నేను ఇచ్చే ప్రైస్ ఎంత తెలుసా అండి, నిజంగా నోటు మీద వేలేసుకోవాల్సిందే. అలాంటి ఒక బ్యూటిఫుల్ కైండ్ ఆఫ్ ప్రైస్ ఎవరు కూడా ఇంత ప్రైస్ డ్రాప్ ఎక్స్పెక్ట్ చేయరు. అండ్ ఎంత అయితే కేవలం 485 రూపీస్ అండి, 485 రూపాయలకి ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మన న్యూ శ్రీరామ్ మార్కెట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. చాలా స్టాక్ ఉందండి, చాలా అంటే చాలా బల్క్ లాట్ అయితే తీసుకొచ్చాము. సో ఎవరైతే కావాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మన వీడియోలో ఇది బంపర్ హిట్ ఐటమ్ అనమాట. సో ఆన్లైన్లో బీభత్సంగా ట్రెండ్ అయిన వెరైటీ. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు మన న్యూ శ్రీరామ్ మార్కెట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. నేను ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. సో ఇప్పుడు మన షాప్లో నేను చూపించబోయే నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసరికి ఏ క్లాస్ ప్రోడక్ట్ అండి. అండ్ ప్రైజింగ్ కూడా చాలా చాలా మినిమల్ ప్రైజింగ్. అండ్ మీరైతే ఒకసారి శారీ అయితే చూసేయండి ముందు, ప్రైజ్నే ముందు. సో శారీ అయితే కంప్లీట్గా కూడా ఇలాగా రెయిన్బో కలర్స్లో వస్తుంది. కంప్లీట్గా కూడా కివీ డోలా క్రష్ అనమాట. శారీ అయితే వండర్ఫుల్గా ఉంటుందండి. అండ్ దీంట్లో ప్రతి దాంట్లో కూడా 8 డిఫరెంట్ కలర్స్ వస్తాయి అనమాట. ప్రతి దాంట్లో 8 8 కలర్స్ వస్తాయి. అండ్ ప్రోడక్ట్ అయితే చాలా బాగుంటుంది. అండ్ మీకు చూడండి డిజైన్స్ అయితే different different designs, different different colour charts. And చూడండి ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వస్తుంది. ఇలా పర్టికులర్గా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మన దగ్గర న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో ప్రోడక్ట్ అయితే ఏ క్లాస్ అండి. అండ్ వీటిల్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా నా దగ్గర రెడీ స్టాక్లో ఉన్నాయండి. అండ్ చూడండి అదొక డిజైన్, ఇప్పుడు నేను మీకు చూపించింది ఒక డిజైన్.
అండ్ చూడండి, ఇది ఒక డిజైన్. ఇదైతే మటుకు ఏ క్లాస్ డిజైన్. ఇది ఆల్మోస్ట్ ఇంతకుముందు ఎన్నిసార్లు అడిగారు కస్టమర్స్, మళ్ళీ రీస్టాక్ చేయించడానికే టైం పట్టేసింది. అండ్ మీరు పళ్ళు పాటు చూసారు కదా, పళ్ళు పాటు అయితే మీకు ఇలా వస్తుంది కంప్లీట్గా. పళ్ళు పాటు అయితే మీకు ఇలా ఇస్తాడు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలాగా రోజెస్లో ఇచ్చాడండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్కి డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. కొన్నిటికి కాంట్రాస్ట్ ఉంటాయి, కొన్నిటికి సిమిలర్ ఉంటాయి, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్కి అయితే సేమ్ వచ్చింది బ్లౌజ్. బట్ ఇలాగా సిమిలర్ కలర్లో ఉండే బ్లౌజెస్ కూడా చాలా మంది పర్టికులర్గా అడిగి అయితే రీస్టాక్ చేయించుకొని తీసుకుంటున్నారు కాంట్రాస్ట్ కాకుండా. సో మీకు ఒకవేళ కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేకపోతే సిమిలర్గా ఉంటే సిమిలర్ అయినా పెట్టుకోండి. సో చూడండి, కంప్లీట్గా నెక్స్ట్ కలర్ అయితే ఇదనమాట. నెక్స్ట్ ఇలా ఉంటుంది శారీ. అండ్ దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసినట్లయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్స్ వస్తాయి. ఇలా కంప్లీట్గా కూడా ప్రతి ఒక్కటి కూడా different different colour chart. And mustard colour, blue, violet, ఇలాగా ఏ క్లాస్ కలర్స్ అండి. ప్రతి ఒక్కటి కూడా ఏ క్లాస్ కలర్స్. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ దీనిలో కూడా కలర్ చార్ట్ చూసేయండి, ఇవన్నీ కూడా different different colour chart. So ఈ పర్టికులర్ డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు హ్యాపీగా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఈ పర్టికులర్ వెరైటీస్ అయితే మన దగ్గర ఎప్పటికప్పుడు రెడీ స్టాక్లో ఉన్నాయి. అండ్ రేట్ కూడా చాలా చాలా రేట్ రీజనబుల్గా ఉంది. కేవలం 330 రూపాయలు అండి. 330 రూపీస్లో కివీ డోలా క్రష్ అండి. అండ్ ప్రోడక్ట్ అయితే మటుకు ఏ క్లాస్ అండ్ బిందాస్ ఉంది. మనం అయితే కంటిన్యూస్గా సేల్ చేస్తున్న వెరైటీ అనమాట. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే అయితే కింద స్క్రోల్ నెంబర్కి అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. అండ్ ఇంకా different different varieties and different different models అయితే నేను ఈ వీడియోలో అయితే కవర్ చేయబోతున్నాను. మిస్ చేయకుండా ఎండ్ వరకు అయితే యూస్ చేయండి. అండ్ ఇంకా కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే do subscribe our new Srirama cut pieces channel. So ఇంకా మరిన్ని అప్డేట్స్ అయితే నేను మీకు ఇస్తూనే ఉంటాను. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూద్దాం పదండి. So beautiful designer wear saree in a budget range ఇస్తే ఎవరైనా వద్దంటారా? సో అలాంటి ఒక బ్యూటిఫుల్ వెరైటీ అయితే నేనైతే మీకోసం తీసుకొచ్చాను. అండ్ శారీ అయితే చూసేయండి, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇది ఆన్లైన్లో బీభత్సంగా ట్రెండ్ అవుతున్న డిజైన్ అనమాట. సో దీంట్లోకి కాంట్రాస్ట్ బ్లౌజ్. సో వెరైటీ అయితే ఏ క్లాస్ ఉందండి. ప్రతి ఒక్కటి కూడా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. చాలా చాలా వండర్ఫుల్ కలర్స్, ఒకదానికి మించి ఒకటి ఉంది ప్రోడక్ట్ అయితే. సో చూసేయండి, చాలా చాలా వండర్ఫుల్గా ఉంది. కంప్లీట్గా కూడా different different colours, different different combinations అండి. ప్రతి ఒక్కటి కూడా ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు. ఇలా కాంట్రాస్ట్ కావాలంటే కాంట్రాస్ట్ ఉన్నాయి. మీకు ఇలా సిమిలర్గా కావాలంటే ఆ బ్లౌజెస్ని మీరు అడ్జస్ట్ చేసుకొని సిమిలర్గా కూడా చేసుకోవచ్చు. బట్ మనం అయితే కాంట్రాస్ట్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. మనకి స్టాక్ అయితే కాంట్రాస్ట్లోనే వచ్చింది. సో కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్లో ఈ పర్టికులర్ డిజైన్స్ అయితే మన షాప్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉన్నాయి. అండ్ ప్రైస్ అండి, మనం ఇచ్చే ప్రైస్ మాత్రం చాలా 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 రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నాను. అండ్ శారీ అయితే చూసేయండి, కంప్లీట్గా కూడా మీకు శారీ మొత్తం కూడా ఇలాంటి వర్క్ అయితే ఇచ్చేస్తాడు. అండ్ మీకు బ్యూటిఫుల్గా టజల్స్ అయితే వచ్చేసాయి పళ్ళు పాటలో. చూడండి, కంప్లీట్గా కూడా టజల్స్ ఇచ్చాడు పళ్ళు పాటలో. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇలా బ్యూటిఫుల్గా ఉందండి. శారీ అయితే వండర్ఫుల్గా ఉంది.
కంప్లీట్ శారీ మొత్తం కూడా ఇలా ఫుల్ టు ఫుల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. చాలా వండర్ఫుల్ లుకింగ్ శారీ అయితే. అండ్ మీకైతే కాంట్రాస్ట్గా ఇలా బ్లౌజ్ అయితే ఇస్తాడు. అండ్ ప్రైసింగ్ ఉన్నదంటే ఖచ్చితంగా షాక్ అవ్వాల్సిందే. అలాంటి ఒక బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ప్రైసింగ్లో ఈ పర్టికులర్ ప్రోడక్ట్ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మన షాప్లో కేవలం 450 రూపీస్, 450 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ చాలా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే తీసుకొచ్చాను. సో కావాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా చాలా స్మూత్ ఉందండి. అండ్ మంచి షైన్ అయితే వచ్చిందనమాట. ఫ్యాబ్రిక్ మంచి different kind of fabric, fancy ఫ్యాబ్రిక్లోనే smooth fabric silk కాన్సెప్ట్లో ఇచ్చాడు. అండ్ మంచి చినాన్ టైప్లో ఉంది ఫ్యాబ్రిక్ అయితే, చినాన్ కాదు చినాన్ టైప్లో మంచి షైన్ ఉండే ఫ్యాబ్రిక్. అండ్ మీకు ఇలా శారీ బడ్జెట్ లైక్ బడ్జెట్ రేంజ్లో కూడా మీకు ఫుల్ నీట్గా కట్ వర్క్ అయితే ఇచ్చారు చూడండి. కంప్లీట్ కట్ వర్క్ అయితే ఇచ్చింది శారీ మొత్తానికి కూడా ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చాడు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. కేవలం 450 రూపాయలు అంటే చాలా చాలా బడ్జెట్ రేంజ్ అండి. సో కావాలనుకున్న వాళ్ళు మాత్రం మిస్ చేసుకోకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ కింద స్క్రోల్ అవుతుంది కదా నెంబర్, దాన్ని అయితే మీరైతే కాంటాక్ట్ చేయండి. So thank you. And ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. నెక్స్ట్ నేను చూపించే ప్రోడక్ట్ మాత్రం అండి, ప్రైస్ మాత్రం నిజంగా మైండ్ బ్లోయింగ్ ప్రైస్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండింగ్లో నడుస్తున్న శారీ అయితే చూపిస్తున్నాను. కంప్లీట్గా కూడా వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన Swarovski stone with cut work అండి. Beautiful cut work. బయట ఎంత అంత అమ్ముతున్నారో మీ అందరికీ తెలుసు. హోల్సేల్లోనే 420, 450 రూపాయలు అమ్ముతున్నారు. అండ్ దీంట్లో వచ్చే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ చార్ట్ కూడా చూస్తేయండి. వండర్ఫుల్ వండర్ఫుల్ కలర్ చార్ట్ అండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్ చార్ట్ కూడా. సో కంప్లీట్గా కూడా డిజైన్ కూడా కంప్లీట్ కట్ వర్క్ కాబట్టి శారీ మాత్రం చాలా ఎలిగెంట్ లుక్ వస్తుందండి. చాలా చాలా బ్యూటిఫుల్ లుక్లో అయితే ఉంటుంది. అండ్ కంప్లీట్గా కూడా 6 కలర్ 6 కలర్ చార్ట్ అనమాట. సో నేను మీకైతే ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. వెరైటీ మాత్రం ఎక్సలెంట్ అండి. అండ్ మీరు చూస్తున్నారు కదా, పళ్ళు పాటలు వచ్చేసరికి మీకు కంప్లీట్గా కూడా ఇలా శారీ మొత్తం కూడా కట్ వర్క్ ఉంటుందండి. బార్డర్ శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఉంటుంది. అండ్ మీకు పళ్ళు పార్ట్స్లో ఇలాంటివి పెద్ద పెద్ద ఈ ఫ్లవర్స్లా ఇస్తాడు కట్ అండ్ స్టోన్స్తో. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా ఇలా సిరోస్కి స్టోన్తో వచ్చేస్తుంది. అండ్ ఇది ప్లెయిన్ శారీ కొనాలంటేనే ఆల్మోస్ట్ లైక్ 350 to 360 rupees అలా పడుతుంది ప్రజెంట్, ఇలాంటి ఒక జెరీ వీవింగ్ ఫ్యాబ్రిక్లో నేను చెప్పేది. సో ఇలా ఉంటుంది అనమాట శారీ మొత్తం ఇలాగే ఉంటుంది. అండ్ బ్లౌజ్కి కూడా కట్ వర్క్ ఇస్తాడు. సో నేనైతే మొత్తం ఓపెన్ చేసి గబ్బైపోద్ది కాబట్టి నేను జస్ట్ నార్మల్గా బార్డరింగ్ ఒకటే చూపించాను. సో ఈ పర్టికులర్ ప్రోడక్ట్ నేను ఇచ్చే ప్రైస్ మాత్రం ఇంకెవరు ఇవ్వకూడదని చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే తీసుకొచ్చాను. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మన షాప్లో కేవలం 375 రూపాయలండి. సీరియస్గా చెప్తున్నాను, ఈ ప్రైస్ ఇంకెవరు ఇవ్వకూడదనే పెడుతున్నాను. ఫుల్ టు ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీ ఉంది. కంప్లీట్గా కూడా అదే item full to full stock అయితే అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు మాత్రం వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. లిమిటెడ్ అంటే మీకు లిమిటెడే అని చెప్పాలి. గట్టిగా ఒక 15 నుంచి 20 పీసులు, 15 నుంచి 20 కట్టలు మాత్రమే ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు మాత్రం grab it soon. So colour chart కూడా ఏ క్లాస్ కలర్స్ అండి. కంప్లీట్గా కూడా సిబోరి టైప్ ఆఫ్ కాన్సెప్ట్ కాబట్టి శారీ మొత్తంలోకి లుక్ కూడా అదిరిపోయింది. ఒకసారి లుక్ చూద్దాం, నాకెందుకు ఓపెన్ చేయకూడదు అనుకున్నాం కానీ బట్ శారీ మాత్రం సీరియస్గా చెప్తున్నాను, చాలా బాగుందండి. వెరైటీ చాలా వండర్ఫుల్గా ఉంది. కంప్లీట్ శారీ మొత్తం అయితే మీకు ఇలాగ ఇచ్చేసాడు. కంప్లీట్ శారీ మొత్తం కూడా కట్ వర్క్ ఉందండి. అండ్ మీకు వెనకాల కూడా ఉత్తినే ఊరికే కట్ వర్క్ ఇస్తే నిలబడదు కాబట్టి వెనకాల క్యాన్వాస్ కూడా వేశాడు. సో మీకు స్టాండర్డ్గా నిలబడుతుంది శారీ అనేది. అండ్ కంప్లీట్గా కూడా సిబోడి టేస్ట్. అండ్ ఇలాంటి ఒక బ్యూటిఫుల్ దాంట్లో మీకు మంచి మస్టర్డ్ కలర్ చూపించాను. అండ్ ఇంక ఈ కలర్స్ మీరు ఊరికే యాంటిసిపేట్ చేయండి, ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ కలర్ చార్ట్, అస్సలు వదిలే ఐటమే కాదు, మీరు వదలరు, నాకు కూడా తెలుసు, అందుకే తెప్పించాను కొద్ది బలంగానే. మోస్ట్ ప్రాబబ్లీ సరిపోద్దని అనుకుంటున్నాను స్టాక్. కేవలం 375 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే ఆర్డర్ ప్లేస్ చేసుకోండి కింద స్క్రీన్ నెంబర్కి. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూపిస్తాను, పదండి. సో నెక్స్ట్ నేను చూపించే ప్రోడక్ట్ మాత్రం ఏ క్లాస్ ప్రోడక్ట్ అండి. ఆన్లైన్లో హల్చల్ అవుతున్న ప్రోడక్ట్. అండ్ బార్డరింగ్ కూడా చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది. అండ్ చాలా చాలా క్లాస్ వెరైటీ. కంప్లీట్ 6 కూడా 6 డిఫరెంట్ కలర్స్లో వస్తాయి. ప్రైస్ కూడా చాలా చాలా రేట్ రీజనబుల్ ఉంది. అండ్ ఈ డిజైన్ కూడా మీరు ఎక్కడా చూసుండ్రు, అలాంటి ఒక యూనిక్ స్టైల్ ఆఫ్ డిజైన్ అనమాట. ప్రోడక్ట్ అండ్ ఐటమ్ అయితే మటుకు ఏ క్లాస్ ఉంది. And all over sari design అయితే యూస్ చేయండి. పళ్ళు పాట అయితే మీకు బ్యూటిఫుల్గా పళ్ళు పాట అయితే ఇలా ఇచ్చాడు. పళ్ళు పాటు శారీలోకి పళ్ళు హైలైట్ అయింది. అండ్ ఆల్ ఓవర్ శారీలో మీకు ఇలా బార్డరింగ్ అయితే ఇచ్చేస్తాడు. ఈ జంట అండ్ ఒక పికాక్స్, 2 పికాక్స్ అండి, జంట పక్షులు అన్నట్టుగా ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ మీకు జంట పావురాళ్ళు, కరెక్ట్, జంట పావురాల్లా ఉన్నాయి, చాలా బాగుంది. అండ్ అయితే ఆల్ ఓవర్ శారీలో కూడా ఇలా టెంపుల్ వీవింగ్ లైన్స్ అనేవి అయితే ఆల్ ఓవర్ శారీ వచ్చాయి. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా అయితే ఇలా కాంట్రాస్ట్లో అయితే బ్లౌజ్ పార్ట్ రన్ అవుతుందండి. చాలా వండర్ఫుల్గా ఉంది బ్లౌజ్ పార్ట్ కూడా. అండ్ ఈ పర్టికులర్ ప్రోడక్ట్ మన షాప్లో చాలా చాలా రేట్ రీజనబుల్ ఉంది. కేవలం అంటే కేవలం 465 రూపాయలు అండి. 465 రూపీస్లో 6 కలర్ చార్ట్ అనమాట. సో 6 కలర్ చార్ట్ కూడా మీరు చూసారు కదండి, చాలా చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మన షాప్లో అయితే రెడీ స్టాక్లో అవైలబిలిటీ ఉన్నాయి. సో కావాల్సిన వాళ్ళు వెంటనే అయితే స్క్రీన్ షాట్ తీసుకున్న ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. జస్ట్ 465 రూపీస్, 465 రూపాయలకి ఇంత బ్యూటిఫుల్ వెరైటీ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఇప్పుడు మన షాప్లో దగ్గర నెక్స్ట్ వెరైటీ చూసేద్దాం, పదండి. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఎప్పుడు మీరు ఇంతకుముందు చూసుండే కంప్లీట్గా బటర్ఫ్లై ప్యాటర్న్లో చూసుంటారు. అండ్ ఇప్పుడైతే మటుకు డాల్ఫిన్ ప్యాటర్న్లో తీసుకొచ్చాము. నేనైతే చెప్తున్నాను, ఇది ఇంకెవ్వడు కూడా అమ్ముండడు, అంత డిఫరెంట్ ప్రోడక్ట్ అయితే నేనైతే మీ ముందు తీసుకొచ్చాను. అండ్ చూడండి, కంప్లీట్గా కూడా కట్ వర్క్ అండి. ఆల్ ఓవర్ శారీలో కూడా మీకు బ్యూటిఫుల్గా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఆల్ ఓవర్ శారీలో కూడా ఇలాగా ట్విన్ డాల్ఫిన్స్ ఉంటాయి. చాలా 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 బాగుంటుందండి. కంప్లీట్గా కూడా శారీ డిఫరెంట్ కమ్స్ అవుట్లుక్ చాలా చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. కంప్లీట్గా కూడా సీపల్లు కాన్సెప్ట్. అండ్ శారీ కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, మంచి ఫాలిన్ మెటీరియల్లో ఇచ్చాడు. And all over sari look అయితే మీకు ఇలా వచ్చేస్తుంది అనమాట. So all over sari look అయితే మటుకు మీకు ఇలాగా బ్యూటిఫుల్గా డాల్ఫిన్స్ అయితే వస్తాయండి. ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇలా డాల్ఫిన్స్ వస్తాయి. నేను చెప్తున్నాను, చాలా యూనిక్గా ఉంటుంది. మీరు కొత్త కొత్త శారీస్ అమ్ముతుంటే కొత్త కొత్తగా కస్టమర్ కొనడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాడు. ఎప్పుడు అమ్మే చీరలు అమ్మితే ఎప్పుడు అమ్మే చీరలు అమ్మినట్టే ఉంటుంది. సో పర్టికులర్గా ఇలా డిఫరెంట్ కైండ్ ఆఫ్ ప్రోడక్ట్ పెట్టండి, బిజినెస్ ఎందుకు జరగకుండా ఉంటుందో చూడండి. అండ్ ప్రోడక్ట్ ప్రైసింగ్ కూడా చాలా చాలా రేట్ రీజనబుల్.
కేవలం అంటే కేవలం 355 రూపాయలు అండి. 355 రూపీస్కి ఇంత బ్యూటిఫుల్ ప్రోడక్ట్ మన న్యూ శ్రీరామ కట్ పీస్లో రెడీ స్టాక్ అవైలబిలిటీ ఉంది. అండ్ ఈ వీడియోకి అయితే ఇంతే అండి. ఇంకా మరిన్ని కొత్త కొత్త ఐటమ్స్, కొత్త కొత్త వీడియోస్ కోసం అండ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కొత్త కొత్త బెనిఫిట్స్ అన్ని కూడా మన ఛానల్లో ఇంకా నేను ఇవ్వబోయే వీడియో ప్రతి ఒక్కటి కూడా ఏ క్లాస్ ఉండబోతుంది. సో ఎవరైతే కావాలనుకున్నారో మిస్ చేసుకోకుండా అయితే మీరైతే హ్యాపీగా షాప్ దగ్గర ఉంటే కన్నా విజిట్ చేయండి, లేకపోతే ఆన్లైన్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ ఐటమ్ అయితే మన న్యూ శ్రీరామ కట్ పీస్లో అయితే అవైలబిలిటీలోకి వస్తూనే ఉంటాయి, అమ్ముతూనే ఉంటాం, కొడుతూనే ఉంటాం, బేళ్ళు కొడుతూనే ఉంటాం, బేళ్ళు అమ్ముతూనే ఉంటాం. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే మిస్ చేసుకోకండి. అండ్ మొన్న మీరు కాటన్ శారీస్కి ఇచ్చిన రెస్పాన్స్ అయితే మటుకు మైండ్ బ్లోయింగ్ అండి. నేనైతే స్టాక్ తెచ్చి తేంగానే మొత్తం పుష్ అని చెప్పి వెళ్ళిపోయాయి, అంత సింపుల్గా సేల్ అయ్యాయి అనమాట. సో ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ మీరు ఇంకా చూడాలి అనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు దాకా మీరు వీడియోని చూసంటే ఖచ్చితంగా మీ వీడియో అయితే నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా మన సపోర్టర్స్ అందరూ కూడా మన వీడియోని లైక్ చేయండి. సో దానివల్ల ఇంకొద్ది మందికి మన వీడియో అయితే సజెస్ట్ అవుతుంది. Thank you, thanks a lot. నేను మీ Rahul. Until the next video, bye bye.